Hi to all, welcome back to our channel. నేను మీ తెలంగాణ Swathi vlogs. ఈరోజు మీతో ఒక మంచి వీడియోతో మళ్ళీ వచ్చానండి. సో వీడియో ఏంటి అని అంటే, అంతకన్నా ముందు ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. సో ప్లీజ్ అండి, లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నారో సో ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు వీడియో ఏంటి అని అంటే, నేను ఒక ఎలక్ట్రానికల్ ఐటెం అయితే తీసుకున్నాను. సో అది మీతో అంటే మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నానండి. ఇది కూడా మాకు చెప్పాలా అని అనుకున్నా పర్వాలేదు. సో మీరు ఒక ఫ్రెండ్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఫీల్ అవుతున్నాను కాబట్టి నా డైలీ వ్లాగ్స్ లాగే ఇది కూడా ఒక వ్లాగ్ లాగా భావించి వీడియో అయితే తీసి మీకు చూపిస్తున్నాను. సో నేను ఏం తీసుకున్నానంటే మిక్సీ అనమాట. అదేనండి, మనము ఇడ్లీలు, దోశలు, చట్నీ కానీ ఏదైనా చేసుకోవాలంటే మనకు ఖచ్చితంగా మిక్సీ అయితే ఉండాలి కదా. సో మా ఇంట్లో మిక్సీ ఖరాబ్ అయిపోయిందనమాట. నా పెద్ద పాప పుట్టినప్పుడు తీసుకున్న మిక్సీ, ఇప్పుడు మా పాపకి 7 ఇయర్స్ అనమాట. అన్ని రోజులు వచ్చింది. అయితే రీసెంట్గా మిక్సీ అనేది ఖరాబ్ అయిపోయింది అనమాట. సో ఒక దగ్గర దగ్గర 20 డేస్ దాకా అయితే చాలా కష్టమైంది ఇంకా వండాలంటే. ఎందుకంటే పిల్లలకి టమాటా రైస్ కానీ, పుదీనా రైస్ కానీ, ఆనియన్ రైస్ కానీ ఇలా ఏదైనా చేయాలంటే ఖచ్చితంగా దాన్ని పేస్ట్ చేయాలి కాబట్టి నాకైతే చాలా ఇబ్బంది అనిపించింది అనమాట. కొన్ని రోజులైతే అలా చేయకుండా అయిపోయింది. ఎందుకంటే చిన్నపిల్లలకి చాలా సాఫ్ట్ ఫుడ్ ఉంటేనే వాళ్ళు త్వరగా తింటారు. సో మనకు కూడా కొంచెం టైం అనేది సేఫ్ అవుతుంది అనమాట. నాకు ఈ మిక్సీ లేనందువల్ల దోశలు, ఇడ్లీలు చేయకుండా చాలా మిస్ అయిపోయాను నేనైతే. ఎందుకంటే వీక్లీ 2-3 టైమ్స్ అన్నా ఖచ్చితంగా ఇంట్లో టిఫిన్ చేస్తామన్నమాట. నేనైతే చెయ్యాలి, చేస్తా కాదు చెయ్యాలి. ఊరికే అన్నం తింటే కూడా బాగుండదు కదా, అప్పుడప్పుడు అవి కూడా తినాలన్నమాట. అయితే మొత్తానికైతే నేను తీసుకున్న మిక్సీ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. సో మీరు కూడా చూస్తారనుకుంటున్నానండి, ఓకేనా? సో ప్లీజ్ అండి, లైక్ అయితే చేసుకొని ఇంకా వీడియో స్టార్ట్ చేస్తాను, ఓకేనా? సో నేను తీసుకున్న మిక్సీ వచ్చేసి కంపెనీ పేరు స్కై స్టార్ అనమాట. ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. ఫ్లిప్కార్ట్లో మనకి కొంచెం తక్కువ రేట్లో, మన బడ్జెట్లో ఉన్న రేట్లో తీసుకున్నాను. నార్మల్గా చాలా కంపెనీస్ ఉంటాయి, కాకపోతే ఒక్కొక్కటి 5000, 6000, 7 లాస్ట్ 10 కూడా ఉంటాయి. కానీ నేను అంత రేట్ అయితే పెట్టాను అనమాట. చాలా తక్కువ రేటు. ఆ రేటు కూడా నేను లాస్ట్లో చెప్తాను. చాలా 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 తక్కువ రేటు. మాకు ఇందులో ఒక gift కూడా వచ్చిందనమాట. సో అందువల్ల నేను తీసుకున్నాను. ఏదైనా buy one get one free అంటే లటుక్కుని అందిసుకుంటా, అలాగే ఇది కూడా అనమాట. సో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను, ఓకేనా?
ఓకే, ఇప్పుడైతే నేను చూపిస్తాను. సో గిఫ్ట్ అయితే నేను లాస్ట్కి చూపిస్తాను గిఫ్ట్ ఏందనేది. సో మనకైతే కంపెనీ వచ్చేసి ఏం చెప్పాను, స్కై స్టార్ అనమాట. ఇంకా మొత్తానికి మిక్సీ అయితే ఎంత బాగుందంటే నాలాగే పొట్టిగా చాలా బాగుందండి. నాకైతే మస్తు నచ్చింది. కలర్ కూడా చాలా చాలా బాగుంది. సో మీకు అన్నీ ఒక్కొక్కటిగా చూపిస్తాను ఫస్ట్. సో నిజంగా చెప్తున్నాను, మిక్సీ లేకపోతే అయితే చాలా ఇబ్బంది అండి. ఏం చేసుకోవాలన్నా కూడా ఇడ్లీ దోశ అనే కాదు, ఏమైనా చేసుకోవాలా అంతెందుకు, మన నోరు సరిగా లేనప్పుడు ఒక పచ్చడి చేసుకోవాలనుకుంటాం. అప్పట్లో అంటే రోట్లో దంచుకున్నాం, కానీ ఇప్పుడు అంత ఓపిక ఎవరికి లేదు. నాకైతే అస్సలు ఉండదు అనుకోండి. మిక్సీ అయితే దన్నంలా పడేయచ్చు, దబ్బదబ్బ చేయొచ్చు అనమాట. సో మొత్తానికైతే మనకి బాక్స్ అయితే ఇట్లా ఉందన్నమాట. ఇందులో మంచిగా ప్యాక్ చేసి ఇచ్చినారు, చాలా బాగుంది ప్యాకింగ్ కూడా. సో ఇప్పుడైతే ఇది మిక్సీ అనమాట. సో మనకైతే వైరు నేను ఆల్రెడీ పెట్టి కూడా చూసిన, వర్కింగ్ అనమాట, మంచిగా నడుస్తుంది. కానీ సౌండ్ కొంచెం జర గట్టిగా వస్తుంది అనమాట. మొత్తానికైతే ఈ మిక్సీ ఎలా ఉందన్నమాట. అయితే కవర్ ఇంకా ఓపెన్ చేయలేదు, మీ ముందే ఓపెన్ చేద్దామని అట్లనే పెట్టేసిన అనమాట. ఇప్పుడు ఓపెన్ చేస్తా. ఫస్ట్ మిక్సీ అయితే మస్తు రోజులు వచ్చిందండి, నాకైతే మంచిగా అనిపించింది. అప్పుడు అది బ్లాక్ కలర్లో తీసుకున్నా, ఇప్పుడైతే ఈ కలర్ అండి. ఇదైతే బ్లూ ఇంకా వైట్ కాంబినేషన్లా మంచిగా ఉంది. ఫైనల్ కవర్ అయితే తీసేసిన. సో చూడండి ఎంత బాగుంది కదండి, చాలా చిన్నగా నాకైతే మస్తు నచ్చింది మిక్సీ అయితే. ఇంకా మనకైతే వైర్ బ్లాక్ కలర్లో ఇచ్చారండి. ఇంకా చూడండి, ఇది 4, ఇది 1 2 3, ఇట్లా మనం ఎంత స్పీడ్లో చేసుకోవాలో అంత స్పీడ్ అనమాట. మీకు అందరు తెలుసు అనుకోండి ఎట్లా చేయాలి ఇంకా అనేసి. సో ఇదనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను, ఇది పక్కన పెట్టేద్దాము. సో ఇప్పుడు దీనికి వచ్చిన మిక్సీ జార్స్ అన్నీ చూపిస్తాను. మొత్తం 3 వచ్చినాయి అనమాట. ఇది పెద్దది, ఓకే పెద్ద సైజు. నెక్స్ట్ ఇంకోటి మీడియం సైజ్ అనమాట, మీడియం సైజ్ ఇది, మీడియం సైజ్. నెక్స్ట్ లాస్ట్ బుల్లిది, చిన్నది, చిన్న మిక్సీ జార్ అనమాట. సో ఈ మూడు కూడా మంచిగా ఉన్నాయి కదండి, పెద్దది, మీడియం, చిన్నది, ఈ మూడు. సో వీటి దీనికైతే ఇట్లా హ్యాంగింగ్ అంటారు కదా, హ్యాండిల్ పట్టుకునేది రాలేదు, కానీ దీని పెద్దదానికి వచ్చింది. ఎక్కువ మటుకు పెద్ద దాంట్లోనే అన్ని పనులు అవుతాయి అనమాట. పచ్చడి కానీ, దోశపిండి కానీ, మినపప్పు కానీ అన్నీ ఇందులోనే తీసుకోవాలి. చాలా చిన్న సైజులో ఉందన్నమాట. సో మనకు రేటు కూడా అంతే చిన్న సైజులోనే ఉంటుంది. సో వీటికైతే డక్కన్స్ అనమాట. డక్కన్స్కి ఈ లబ్బర్ అంటాం కదా, అది రాలేదనమాట. అయితే ఇవి డక్కన్స్ మంచిగా ఇట్లా టైట్గా ఇట్లా మంచిగా టైట్గా ఉన్నదన్నమాట. నార్మల్గా అట్లా రబ్బర్ ఉంటే ఇట్లా వచ్చేస్తాయి, కానీ ఇవి మంచిగా టైట్గా మంచిగా గట్టిగా ఉన్నాయి, బాగుంది. నాకైతే మంచిగా నచ్చింది. సో అయితే మనకు ఇందులో కార్డు కూడా ఇచ్చిర్రనమాట. అయితే కంపెనీకి సంబంధించిన కార్డు ఏదైనా ఉంటే కూడా ఫోన్ చేయొచ్చు అనమాట. మరి ఇది ఎక్కడిదో కాదో తెలియదు కానీ manufactured by Shri Balaji home India నుంచి అని చెప్తున్నారు. సో వాళ్ళకి వాట్సాప్ ఇంకా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అవన్నీ ఉన్నాయన్నమాట. మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే దీనికి ఫోన్ చేసి కనుక్కోవచ్చు అనమాట. కొంతమంది లేపుతారు, కొంతమంది లేపరు, అది బై లక్ అనుకోవాలా. సో కార్డ్ అయితే ఇలా పెట్టేద్దాం జాగ్రత్తగా. సో వీటన్నిటికీ ఒక గిఫ్ట్ అయితే వచ్చిందనమాట. ఆ గిఫ్ట్ కోసమే నేను తీసుకున్నా. మరి ఆ గిఫ్ట్ ఏంటో చూపిస్తాను మీ అందరికీ, చూడండి. 1 2 3 ఇది అనమాట. సో ఐరన్ బాక్స్ అనమాట. సో చాలా తక్కువ రేట్లో ఇది గిఫ్ట్లో వచ్చిందనమాట మాకైతే. అంటే మా హస్బెండ్కి ఊరికి ఐరన్ చేయంటాడు, నాకు ఈ పిల్లలతో అంత టైం లేదు అని చెప్పేసి అనమాట. ఇంకా కొనుక్కరా చేస్తా అని కూడా ఒకసారి అంటే ఇంకా ఇది ఆఫర్లో ఉందని చెప్పేసి మిక్సీ జార్కి అంటే ఇది గిఫ్ట్ వచ్చిందనమాట. సో అట్లా అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. మొత్తానికైతే మనకు వచ్చిన గిఫ్ట్ అయితే ఈ మిక్సీ జార్ చాలా బాగుంది. ఇది కూడా బ్లూ కలర్ ఇంకా వైట్ కలర్ కాంబినేషన్లో ఇది కూడా పెట్టి చూసినాము, మంచిగా వర్క్ అయితే చేస్తుంది. టోటల్గా దీని ప్రైస్ వచ్చేసి నేను చెప్తున్నా 1326 రూపీస్ అనమాట. చాలా తక్కువ రేట్లో మనకి మంచి మిక్సీ వచ్చింది. ఆల్మోస్ట్ ఇది మంచి కంపెనీ. ఆల్రెడీ ఒకటి ఏదో వస్తువు నేను వాడిన కుక్కర్, నేను పెద్ద కుక్కర్ మా ఇంట్లో వాడతాను, అది కూడా చాలా ఇయర్స్ అవుతుంది, ఇంతవరకు ఏం ట్రబుల్ కాలేదు. కాకపోతే అప్పుడప్పుడు మనం వాచర్ మార్చుకోవాలంతే. సో ఇదైతే చాలా నచ్చింది నాకైతే. 1326 రూపీస్ అనమాట. మనకు తీసుకొచ్చిన డెలివరీ బాయ్ కూడా చాలా మంచోడు, ఎంత ఓపిక కొద్దీ వెయిట్ చేసిండు అన్నా కూడా చాలా చాలా thank you. కొంతమంది మంచిగా ఉంటారు డెలివరీ బాయ్స్, కొంతమంది కోపం అవుతుంటారు, అది వాళ్ళ ప్రాబ్లం అంతే. సో మొత్తానికైతే మాకు ఇచ్చిన అన్న అయితే చాలా మంచోడు, చాలా చాలా thank you అన్న. మొత్తానికైతే చాలా తక్కువ రేట్లో మిక్సర్ అయితే తీసుకున్నాను. మరి మీకు ఎలా అనిపించింది బడ్జెట్? నాకైతే చాలా ఇదే ఎక్కువ చెప్తున్నా కదా. వేలు వేలు పోసి నేను ఏది కొననండి. లాస్ట్ 2000 వరకే ఏదైనా వస్తువు ఇంట్లోకి తెచ్చుకునేది ఉంటే అంతవరకే చూసి చేసుకోవాలి ఏదైనా కానీ, అంతేనా? సో మొత్తానికైతే వీడియో ఇంతేనండి. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. సో మీరందరూ తప్పకుండా ఏదో ఒక కామెంట్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే. సో మరి ఉంటానండి, bye bye, thank you, thank you for watching, bye bye.